చెట్టుకి అయితే కొబ్బరికాయలు ఇలా కట్టారండి. అండ్ మరి ఎందుకు కట్టారో ఏంటో మరి నాకైతే తెలియదు, కానీ కొబ్బరికాయలు అయితే చెట్టుకి కట్టి పెట్టారు. బహుశా కొబ్బరికాయలు అయితే దేవాలయంలో కొట్టరేమో, అందుకని తెచ్చిన కొబ్బరికాయలు అన్నీ కూడా ఇలాగే స్వామివారికి అయితే చెట్టుకి కట్టారు. ఇక్కడ ఇక్కడ ఆలయానికి ఎదురుగా ఒక తాబేలు విగ్రహాన్ని అయితే ఉంచడం జరిగింది. ఈ యొక్క శ్రీపాద వల్లభ ఆలయానికి ఎదురుగుండానే ఈ యొక్క తాబేలు యొక్క నమూనా అయితే ఉంచడం జరిగింది, చూసుకోవచ్చు. టెంపుల్ ఎన్ని గంటల వరకు ఉంటుందండి ఇది? నాలుగు గంటలు. ఇప్పుడు ఈ లోపలికి వెళ్ళొచ్చండి? ఎలాగండి? ఎలాగా? అలాగా. ఇది ప్రధాన టెంపుల్ యొక్క ప్రధాన ద్వారం. ఇది మనం వచ్చిన టైం అయితే అయిపోయింది కాబట్టి ఇక్కడ టెంపుల్ పెద్ద గంట ఒకటి ఉంది.